ఎందువల్లంటే ప్రజాస్వామ్యం అన్నది ఈ ప్రభుత్వంలో లేదు అసలు. కోడికి కత్తి శ్రీనుకి మేము సంఘీభావం ప్రకటించాలన్నా ఏదో ఒక దారించుకోవాలని దారించుకొని ఇక్కడ దీక్ష చేపట్టడం జరిగింది. మార్గం అంటున్నాను. ఐదు సంవత్సరాలు అయిందండి. ఐదు సంవత్సరాలు ఆ సంఘటన మనం చూసుకున్నప్పుడు త్రీ not seven పెట్టడమే పొరపాటు. ఎందువల్లంటే త్రీ not seven పెట్టాలంటే గ్రీవియస్ ఇంజరీస్ ఉండాలి, అంటే చనిపోయేంత గాయం ఉండాలి. అక్కడ అతనికి భుజం మీద గీసుకుంది. ఇతని ఇంటెన్షన్ కూడా చంపాలని లేదు. ఒక గీసి జగన్మోహన్ రెడ్డిని దానివల్ల ప్రయోజనం పొంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలన్న ఒక ఉద్దేశం తప్పితే దీంట్లో ఎవరన్నా ఇతనితో చేయించారన్న కుట్ర అన్నది లేదని చెప్పి నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ప్రకటించింది. అంత అంత పెద్ద దర్యాప్తు సంస్థ ప్రకటించినప్పుడే మరి ఈయన అర్థం చేసుకోవాలి కదా, అరే ఈ కుర్రోడు నా గురించి ఇతను బలైపోతున్నాడు, కనీసం మనకి విజయవాడ దగ్గర పది నిమిషాల్లో మనం కోర్టుకు వెళ్తే ఒక మాట చెప్తే సరిపోద్దంటే అతను ఒక శాడిస్ట్ అండి. నేను ఎందుకు చెప్పాలి, నాకేం పని, పన్నెండు అన్నట్టు ఉండేవారు అతను. అందు అందులో అతనికి దళితులు అంటే పడదండి, దళితులు అన్నా పడదు, మైనారిటీస్ అన్నా పడదు. అందు గురించి అతను అసలు చీమ కుట్టినట్టుగా కూడా లేడు. ఇప్పుడు ఈ రోజున ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేశాడు, స్కాలర్షిప్స్ లేవు, తర్వాత ఏ పథకం కూడా లేదు, అవైలబుల్ స్కూల్ స్కీమ్ తీసాడు, ఇలాగ రకరకాల స్కీమ్స్ అన్నీ దళితులు సంపా తీసాడు. ఒక ఇంతకుముందు ఒక మనకి ఒక లోన్ కావాలంటే లక్ష రూపాయలు సబ్సిడీతో వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. ఈ రోజున ఈ ఐదు సంవత్సరాలు ఒక్క లోన్ కూడా ఇవ్వలేదు. ఎంతోమంది దళితులు చనిపోయారు. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగా అని చెప్పేసి అతను ఒక పిచ్చివాడి కింద చూపించి రోడ్డు మీద నగ్నంగా పడుకోబెట్టి అతన్ని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేసి దొంగ మందులు ఇచ్చి చంపేశారు. కేసులు చూసుకున్న దళితుల మీద దాడే. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు పెట్టిన తర్వాత బక్కి శ్రీను అన్న అతన్ని రెండు మామిడికాయలు దొంగతనం చేశాడని చెప్పేసి అతి కిరాతకంగా చెప్పేసి కన్ను పీకేసి అతన్ని పంచాయతీ ఆఫీసులో ఉరేస్తే ఆ కేసుకి ఇప్పటి వరకు కూడా తీర్పు రాలేదు. అంటే ప్రభుత్వం దళితుల కేసుల పట్ల ఎంత ఉదాసీనంగా ఉంది. ఇవన్నీ చేసి రేపు అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేస్తాడంటే దళితులు ఎవరికీ కూడా ఇష్టం లేదండి. అసలు అంబేద్కర్ విగ్రహాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ముట్టుకోవడం కూడా మాకు ఇష్టం లేదు. పోనీ అంబేద్కర్ విగ్రహం ఏమన్నా జనరల్ ఫండ్స్ నుంచి ఏమన్నా కట్టించాడా? మా బదులు ఎస్సీ సప్ల నిధులతో కట్టించిన విగ్రహం అది. మా నిధులు మాకు ఖర్చు పెట్టి నువ్వు గొప్ప పొందుదాం అనుకోవడం అన్నది కరెక్ట్ కాదు. కాబట్టి అన్ని విషయాల్లో కూడా దళిత జాతి అంతా కూడా ఈ రోజున ఘోషిస్తుంది ఘోషిస్తుంది. నీకు పెక్క ఓటు బ్యాంక్ కింద ఉన్న ఈ దళిత బ్యాంకు ఇదంతా కూడా రేపొద్దున్న నీకు పెద్ద వ్యతిరేక శక్తిగా మారడానికి సిద్ధంగా ఉంది. నిన్ను ఓడించే వరకు కూడా మేము నిద్రపోం. ఈ దళిత సీన్ విషయంలో ఇమీడియట్గా, ఎందుకంటే ఒక కేసులో ఒక త్రీ not seven కేసులో ఒక ఒక ముద్దాయికి ఐదు సంవత్సరాలు బెయిల్ రాలేదు అని అనడం, దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి కేసు ఇప్పుడు దాకా లేదు. కాబట్టి సర్వోన్నత న్యాయస్థానం అన్నా కల్పించుకోవాలి. ఎందువల్ల ఇతను రాకపోతే, ఇప్పుడు సాక్షులు రాకపోతే ఏం చేస్తారండి? సాక్షులు రాకపోతే రెండోసారి నోటీస్ ఇస్తారు, మూడోసారి ఎన్బిడబ్ల్యూ ఇస్తారు, నాలుగోసారి అరెస్ట్ చేసి తీసుకొస్తారు. ఈయన ఏమన్నా మరి న్యాయ అప్పుడు ఇప్పుడున్న జ I mean న్యాయ వ్యవస్థ కన్నా గొప్పవాడా? ఎందుకు ఆ విధంగా కోర్టులు వెళ్ళట్లేదు? ఈయన ఈమె ఈయన ఏమన్నా సుప్రీమా? సీఎం అయితే కోర్టుకి ఎన్బిడబ్ల్యూకి వెళ్ళడా? ఎన్టీ రామారావు గారే బాబ్జీ విషయంలో కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పాడు. మరి ఇతను ఎందుకు చెప్పట్లేదు? ఇది ఖచ్చితంగా మనం గమనించాల్సిన అంశం.